దసరా చెప్పారమ్మా మరి అంటే క్లోజ్ అంటే క్లాత్ వేస్తే సరిగా ఉండదు. మీకు బాగా మంచిగా టైం కూడా తక్కువ ఉంది. సో ఇప్పుడు మీరు కళ్యాణం, ఇప్పుడు శ్రీరామనవమి రోజు తిని ఇంకా ఏమి శ్రీరామనవమి రోజు కళ్యాణం రోజు దాదాపు వేల మంది ఉంటారు.
అంటే నేనేమంటానంటే మామూలుగా ఒక లైన్ వేసి పెట్టండి, దీన్ని చూస్తూ ఉంటే ఇక్కడ ఒకటి పెడతాము, ఇటు సైడ్ కూడా వస్తే ఈ డ్రింకింగ్ వాటర్ ఒకటి లోపల పెట్టాలి.
ఓకే, మీ వైపున మీరు రెడీలో ఉంటారు. ఏముంది అంటే అయిపోయింది కదా, పుష్కరిణి ఏమన్నా చూడాలి. మధ్యాహ్నం కూడా 4 వరకు పెడితేనే అవుతుంది మనకు. ఇక్కడ నీట్గా కొద్దిగా కొంచెం ఇక్కడ జనాలు కూడా ఉంటారు. ఓకే, చేద్దాం. ఇది కదా ట్రాన్స్లోకేషన్ చేసింది, చేద్దాం. ఏముంది ఈసారి అవసరం కూడా రాదు. అంటే ఈ రాదేమో ముందు చేర్చుకోవాలి. బాగా 55,000 మంది కరెక్ట్. అవి ఒకసారి ఏదో రవి ఫ్యాన్ పెట్ట దీంట్లో ఎక్కడ పెడతారు వీళ్ళు?
వాటికి తాళాలన్నీ దీంట్లో
అంటే ఇది ఉంది అనే ఆలోచనలో ఉంటుంది సార్. ఏం లేదంటే వాళ్ళు లోపలికి వెళ్ళి.
ఓకే.
అన్నదానం దగ్గర వాటర్ ఎలా ఉంది, అలా అన్నదానం అయితే
ఏం సార్ ఎన్ని రోజులు?
పెట్టారు, అంతా అదే మాదిరి పెట్టేయండి ఎంప్లాయీస్.
ఇది ఇక్కడ బాయిలర్ రూమ్ ఒకటి చేయమన్నాం సార్. సార్ ఈసారి కొంచెం ఇటు సైడ్ కూడా పెట్టమన్నా ఆఫీస్. మనం ఈసారి ఏం చెప్పామంటే ఇటు ఎవరు
ఇది అవి పనిచేస్తున్నాయా వాష్రూమ్స్? అంటే
పోలీస్ ఆఫీసర్స్, మనోళ్ళు, రెవెన్యూ అందరు ఎండ్.
అయితే తగ్గిపోయినట్టు అనిపిస్తుంది. ఈసారి మళ్ళీ ఇప్పుడు వేద్దాం, పెద్ద చెట్లు తెప్పించేసారు. ఎప్పుడు నాటినా వాళ్ళకు సంబంధం లేకుండా మొత్తం అక్కడున్న
నేను ఎట్లా కొట్టారు రెండు.
క్లోజ్లో ఉంటే ఓకే. ఇది ఒకటి వాడినారు. బట్ ఇప్పుడు లేదా వాటరింగ్కి మీరు ఇప్పుడు ఎక్స్ట్రా పెట్టుకోండి. ఎందుకని చేపిస్తారు
ఇక్కడ కట్ చేస్తారు, వేరే దగ్గర వేసుకోవచ్చు కదా.
కాదు, ఇప్పుడు ఆ లాస్ట్లో అలా వేసుకోవచ్చు కదా మీరు.
అదే సార్, అవి
రేడార్ ఎక్కడిది ఇది? నేటివ్ స్పీసీస్ ఎక్కడిది? మీద గతంలో లాస్ట్ ఇయర్ వస్తాయి అనుకుంటే రాలేదు. సో నాకు ఏం పర్లేదు. ఇది ఇక్కడ
సార్ హనుమంతే సార్, మధ్యలోకి రా సార్ అట్ట. సార్ ఇటు.
ఫైరింగ్. ఇది ఒకసారి చెక్ చేద్దాం ఒకసారి ఎంత అనేది పోయినసారిని బేస్ చేసుకొని. పెయింటింగ్ చేసి అది వచ్చేస్తుంది.
ఇచ్చేసిన అందరికీ నమస్కారం, స్వాగతం, సుస్వాగతం. ఇందాక మనం అడ్వర్టైజ్ అవుతుంది, ఇప్పుడు నోట్స్ చేసుకుంటారు. తర్వాత ఫైనల్గా సార్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది.
Information boards, drinking water supply, తర్వాత roads and buildings executive engineer వాళ్ళ కాంటాక్ట్ చేసి లాస్ట్ ఇయర్ లాగానే సేమ్ రూట్స్లోనే ఎడ్యుకేషన్ కావాలి, శ్రీవారి సేవకులకి కావాలి. మళ్ళీ సార్ ఇప్పుడు ఫ్రంట్ సైడ్ ఉన్నట్టుగానే మిడిల్ సైడ్స్లో కూడా ప్రొవైడ్ అంటే బుషెస్ అవి కూడా క్లియర్ చేసేసారు సార్. ఆ తర్వాత నెక్స్ట్.
గతం తిరిగే పరిస్థితుల్లో రోడ్ రెడీ చేసుకోవాలా?
మొత్తం ఐడల్స్, బనానా క్లాత్ అన్నీ కూడా అటాచ్ అవ్వడం, ఏరియా క్లీనింగ్ కానీ, వాటర్ కానీ, టాయిలెట్స్ కానీ.
కాంట్రాక్ట్ స్టాఫ్కి అది సివిల్ వాళ్ళతో పని చేయించుకుంటారు. వాళ్ళు కోఆర్డినేట్ చేసుకొని, కోఆపరేట్ చేసుకొని.
సార్ని నేను ఫస్ట్ చూశాను. అసలు దాని గురించి అసలు చెప్పనే చెప్పరు. అది చాలా బాగా చూసుకోవాలి, ఇవి ఉండాలి.
మ్యూజిక్ కాలేజ్ యొక్క విద్యార్థుల చేత రామాయణం మీద ఒక రూపకం చేస్తూ ఒక ఫోక్ డ్యాన్స్ పెడుతున్నాం సార్.
ఈ లోకల్ టెంపుల్స్ తర్వాత అవుట్ సైడ్ టెంపుల్స్తో కలిపి ఒక ఎగ్జిబిషన్ ప్లాన్ చేస్తున్నాం.
ఇచ్చాము. మేజర్ వర్క్స్కు సంబంధించి కూడా శాంక్షన్లన్నీ ఇచ్చాము, ఇవ్వడం జరిగింది. ఇంకా మన వైపు నుంచి సో ఇక నుంచి కంటిన్యూగా ఈ ఫోకస్ ఆన్ అంటిల్ కంప్లీట్ అయినంత వరకు కూడా ఈ బ్రహ్మోత్సవాల మీద మనం ఫోకస్.
ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి బ్రహ్మోత్సవాలు, అందులో ముఖ్యంగా శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవం సంబంధించి అరేంజ్మెంట్స్ మీద ఈరోజు టీటీడీకి సంబంధించిన అందరు ఆఫీసర్స్తో రివ్యూ చేయడం జరిగింది. మార్చి 27 నుంచి ఏప్రిల్ 5 వరకు జరిగే ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి బ్రహ్మోత్సవాలను విజయవంతంగా చేసేందుకు గతంలో మాదిరే అన్ని డిపార్ట్మెంట్లు కూడా ఇప్పటికే గేరప్ అయినాయి. వాళ్ళ యొక్క ఏర్పాట్లన్నీ చాలా చక్కగా చేస్తూ ఉన్నారు. సో ఆల్ డిపార్ట్మెంట్స్ యొక్క నీడ్స్ ఏమైతే ఉన్నాయో వాళ్ళ అవసరాలన్నింటినీ కూడా ఈరోజు మరొకసారి రివ్యూ చేసుకోవడం జరిగింది. సో భక్తులకి ఎలాంటి అసౌకర్యం కలగకుండా బ్రహ్మోత్సవాల్లోనూ మరియు సీతారామ కళ్యాణం చక్కగా వీక్షించే దానికోసము భక్తుల వైపున ఉన్న సౌకర్యాలు ఏదైతే ఉన్నాయో వాళ్లకు త్రాగునీరు అయితేనేమి, తర్వాత ప్రసాదాలు, తర్వాత భోజన సదుపాయాలు, తర్వాత సమ్మర్ కాబట్టి సమ్మర్లో ఇబ్బంది లేకుండా ఉండడం కోసం ఏర్పాట్ల మీద ప్రత్యేక శ్రద్ధ పెడుతూ ఉన్నాము. దాంతోపాటు ఇక్కడికి వస్తున్న ఎంప్లాయీస్కు ఉండడం కోసము ఆ బ్రహ్మోత్సవాల్లో వాటికి సంబంధించిన అరేంజ్మెంట్స్ మీద కళ్యాణం రోజు ఎంతమంది వచ్చినా వాళ్ళందరికీ కూడా అరేంజ్మెంట్స్ మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టడం జరిగింది. సో ఆల్ డిపార్ట్మెంట్స్ అంతా కూడా నెక్స్ట్ ఈ రోజు నుంచి కంటిన్యూగా ఎవ్రీ వీక్ వాళ్ళ యొక్క వర్క్స్ను రివ్యూ చేసుకుంటూ ఈసారి జరగబోయే శ్రీ కోదండరామస్వామి బ్రహ్మోత్సవాలను, ముఖ్యంగా అందులో అతి ముఖ్యమైన శ్రీ సీతారామ కళ్యాణం అరేంజ్మెంట్స్ను చక్కగా చేస్తామనేసి టీటీడీ నుంచి భక్తులందరూ పాల్గొనేసి శ్రీ సీతారామ కళ్యాణం విజయవంతంగా చూస్తూ బ్లెస్సింగ్స్ పొందాలని కోరుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ.